పని నేను చేస్తే నా పని దేవుడు చేస్తాడు. ఈ మాట చాలా బాగుంది కదా. ఒక్క 2-3 నిమిషాలు దీనికోసం ఆలోచన చేసి త్వరగా ఈ స్థలం విడిచి మనం వెళ్దాం. ఓకే, బైబిల్ గ్రంథంలో రెండవ రాజుల గ్రంథంలో ఆ వాక్యాన్ని చదువు తీయొద్దు, ఎవరు తీయొద్దు, ఎవరు తీయొద్దు. క్లుప్తంగా 2 మాటల్లో చెప్పి నేను ముగిస్తాను. నాకు బాగా ఇష్టమైన ఒక స్టోరీ రెండవ రాజుల గ్రంథంలో ఉంటుంది. ఆ 4వ అధ్యాయంలో గనురాలైన స్త్రీ. ఎవరమ్మా? గనురాలైన స్త్రీ. అక్కడ సునేమి పట్టణం ఒక పట్టణం ఉంటుంది. ఆ పట్టణానికి ఎలీషా అనే ఒక దైవజనుడు తరచూ ఆ ప్రాంతం పరిచర్య కోసం వెళుతూ ఉంటాడు. వెళుతూ ఉన్నప్పుడు ఆ దైవజనుణ్ణి తన ఇంటికి తరచూ పిలుస్తూ ఉంటుంది. ఎవరామె? గనురాలైన స్త్రీ. ఆమె సునేమి పట్టణంలో ఉంటుంది. ఆమె తరచూ పిలిచి ఏం చెప్తుందంటే, అయ్యా మీరు ఈ పట్టణానికి వచ్చినప్పుడల్లా మా ఇంటికి మీరు రండి, మేము చక్కటి ఆతిథ్యం ఇస్తాం, చక్కటి భోజనం పెడతాం, ఏదో మాకు కలిగిన కాడికి మేము పెడతాం, చక్కగా తృప్తి తీరా మీరు తిని మా ఇల్లు విడిచి అప్పుడు బయటకు వెళ్ళండి అని చెప్పి ఒక సేవకుడికి ఒక చిన్న కండిషన్ పెడతా ఉంది. అంటే దేవుని పని చేయడానికి ఆమె ఇష్టపడతా ఉంది, దైవజనుడిని ప్రేమించడానికి ఆమె హృదయం ఎంతో ఇష్టంగా ఉంది. ఆమె ఏం చేసింది? సునేమి పట్టణానికి దైవజనుడైన ఎలీషా వచ్చినప్పుడల్లా కూడా ఆ గనురాలైన స్త్రీ ఇంటికి వెళ్ళేవాడు. ఇంటికి వెళ్ళి ఆమె పెట్టిన ఆతిథ్యాన్ని స్వీకరించేవాడు. కడుపుమయ్య చక్కగా తిని ఆ కొన్ని రోజులు అలా గడిచిందంట. గడిచినప్పుడు ఆ గనురాలైన స్త్రీకి భర్త ఉన్నాడు ఇంట్లో. ఒక రోజు కూర్చోబెట్టింది, ఎదురెదురు కూర్చున్నారు భార్యాభర్తలు ఇద్దరు. ఏంటి, కుటుంబాల్లో సమాధానం కావాలంటే ఇరువురు పరస్పరం ఏం చేయాలండి? మాట్లాడుకోవాలి. ఇప్పుడు దావీదయ్య గారు చెప్పినట్టు అలాగా గొండ్రాలైన స్త్రీ తన భర్తను ముందు కూర్చోబెట్టుకొని, అయ్యా అయ్యా మన ఇంటికి ఒక దైవజనుడు వస్తున్నాడే, మన ఊరికి ఒక దైవజనుడు వస్తున్నాడే, ఆ దైవజనుడిని మనం ఇంటికి వచ్చినప్పుడల్లా ప్రేమిస్తున్నాం, ఏదో మనకు కలిగిన కాడికి పెడతా ఉన్నాం, పంపిస్తా ఉన్నాం. అలా కాదు నాయన, మన మేడ పైన ఓ చిన్న గది ఎవరికి? ఆ వచ్చే సేవకుడికి కదా. ఎండలో నడిచి వస్తాడు, కొన్నిసార్లు చలికి, ఎండకి, వానకి, ఇలా రకరకాల పరిస్థితులు వారి జీవితాల్లో ఉంటాయి. కనుక మన ఊరు వచ్చినప్పుడు, మిగతా ఊరు సంగతి మనకు తెలియదు, మన ఊరు వచ్చినప్పుడు మన ఇంటి మేడ పైన ఆ సేవకుడు ఉండడం కొరకు ఓ చిన్న గది కట్టిందామయ్యా. తర్వాత ఏం చేద్దాం, తను పడుకోవడానికి ఒక మంచం అండ్ ఒక బల్ల, ఒక పీట, ఒక దీపస్తంభం అతని కొరకు పెడదాము అని చెప్పి భర్తకు ఒక మంచి సజెషన్ ఇచ్చింది, ఆలోచన చెప్పింది. ఆలోచన చెప్పినప్పుడు ఆమె జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును అనే మాట ఉంది. ఆమె నిజంగా జ్ఞానవంతురాలే, బుద్ధిమంతురాలే. ఆ భర్త ఆమె ఉన్న జ్ఞానాన్ని గమనించి కాదనలేక సరే చేద్దాంలే అని చెప్పి ఏం చేశాడండి? ఇంటి మీద గది కట్టించాడు, ఒక మంచం ఏర్పాటు చేశాడు, బల్ల ఏర్పాటు చేశాడు, పీట ఏర్పాటు చేశాడు, దీపస్తంభం ఏర్పాటు చేశాడు. ఇప్పుడు ఆ సేవకుడు వచ్చినప్పుడల్లా ఇంట్లో చక్కగా భుజిస్తుండవు. ఏంటి, కాస్త భుజించిన వెంటనే కాస్త ఏమనిపిస్తుంది, విరామం తీసుకోవాలనిపిస్తుంది కదా. ఆ మంచం మీదకి వెళ్ళి పడుకున్నాడు. తర్వాత లేచి అమ్మ ఇల్లు వస్తాను అని చెప్పి ప్రార్థన చేసి ఆ ఇంటి నుండి వెళ్ళిపోతున్నాడు. ఇది జరుగుతూ ఉంది. ఆమె నిజంగా దేవుణ్ణి ప్రేమించిన బిడ్డ. దేవుని స్తోత్రం. దేవుని పని చేయడం అంటే ఒక రకంగా దేవుణ్ణి ప్రేమించడమే, దేవుని సేవకుల్ని ప్రేమించడమే, మరో రకంగా దేవుని సేవలో సహకారిగా మారడమే. ఆమె ఆ పని చేయడానికి ఇష్టపడింది. ఇష్టపడినప్పుడు ఏంటి, దేవుని వాక్యం చెప్తా ఉంది, దేవుని పని మనం చేస్తే మన పని దేవుడు చేస్తాడు. లోకంలో ఒక మాట ఉంది, మనందరికి తెలిసిన మాట. ఏ మాట అంటే, "An idea can change your life." ఒక ఐడియా చెప్పండి. ఇది ఎప్పుడో ఒక ఐడియా సిమ్మోడు, ఐడియా సిమ్ము దాన్ని కొనుక్కోవడానికి అని చెప్పి, ఎక్కువ మంది కస్టమర్లు పెరగాలని చెప్పి ఒక స్లోగన్గా పెట్టుకున్నాడు. కానీ మన జీవితాల్లో ఈ మాట అక్షరాల నగ్న సత్యం, నమ్మాలి. An idea can change your life. నువ్వు తీసుకున్న ఆలోచన నీ జీవితంలో ఉపయోగపడుతుంది. దేవుడి స్తోత్రం. నువ్వు తీసుకున్న ఒక మంచి ఆలోచన నీ కుటుంబానికి రక్షణ, నీ బిడ్డలకు రక్షణ, నీవు చేసే ప్రతి పనికి కూడా రక్షణకు అవసరంగా ఉంటుంది. An idea can change your life. ఒక ఐడియా మీ జీవితాన్ని మారుస్తుంది. ఆమె ఏం చేసిందంటే, సేవకుని పిలిచింది, ఇంత భోజనం పెట్టింది. ఆ సేవకునికి ఉండడానికి ఏదో చిన్న ఏంటి ఆశ్రమంలో చిన్న వచ్చినప్పుడు పోయినప్పుడు కొద్దిగా విరామం తీసుకోవడానికి ఒక చిన్న గది కట్టించింది. అందులో మంచం వేసింది, పీట పెట్టింది, దీపస్తంభం పెట్టింది. అంతేనా? ఇంకేమైనా చేసిందా? ఆ చిన్న సహాయం కదా. ఒకనొక రోజు ఏం జరిగిందో తెలుసా? ఆమె జీవితంలో అద్భుతం. ఆమెకు బిడ్డలు లేరు, ఆమెకి బిడ్డలు లేరు. ఎలీషా దగ్గర ఒక శిష్యుడు ఉన్నాడు. ఆ శిష్యుడి పేరు గెహాజీ. గెహాజీని ఒకసారి పిలిచి, ఆమెకున్న అవసరం ఏంటో కనుక్కో. ఆమెకి పాపం ఇంతలాగా మనల్ని ప్రేమిస్తుంది, ఇంతలాగా మనల్ని ఆదరిస్తుంది, ఇంతలాగా ఊరు వచ్చినప్పుడల్లా ఎవరికి లేని ఆ పట్టింపు, ఎవరికి లేని ఆ బాధ, సేవకులంగా మనల్ని ఎంతో ప్రేమించి ఆదరిస్తుంది. ఆ తల్లికి ఎలాంటి బాధ ఉందో ఒక్కసారి కనుక్కో అంటే, గెహాజీ కనుక్కున్నప్పుడు ఒక విషయం తెలిసింది, ఒక విషయం అర్థమైంది. ఏంటి? ఆమెకు బిడ్డలు లేరు. వినాలి, ఆమెకు బిడ్డలు లేరు. బిడ్డలు లేనప్పుడు ఏం చేసిందండి? బిడ్డలు లేరని విషయం తెలిసింది. విషయం తెలిసి అయ్యో ఇంతలా మనల్ని ప్రేమిస్తున్న ఆవిడకి అదే కారణం అనుకొని, ఇంకొకటి ఏంటి మైనస్, బిడ్డలు లేరు అలా ఉంచండి, భర్త చూస్తే వృద్ధుడు, భర్త చూస్తే ముసలితనంలో ఉన్నాడు. How is it possible? ఎలా సాధ్యం? ఎలా జరుగుతుంది? అబ్రహాం 100 సంవత్సరాలప్పుడు, సారమ్మ 90 సంవత్సరాలప్పుడు వారిని ఆశీర్వదించిన దేవుడు, వృద్ధాప్యంలో ఉన్న ఎలిజబెత్ జకర్యాలను ప్రేమించి వారికి సంతానం అనుగ్రహించిన దేవుడు, ఈ షూనేము పట్టణంలో ఉన్న గనురాలైన స్త్రీకి తన భర్తకు ఆ కార్యం చెయ్యలేడా? మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు అండి. దేవుని పని చేసిన వారిని ఎప్పుడు ఆయన సిగ్గుపరచడు. దేవుని పని చేసిన వారికి దేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు. హల్లెలూయా. దేవుని పక్షంగా ఏ పని తలపెట్టినా దేవుడు తోడుగా ఉండి చేయబట్టుకొని నడిపిస్తాడు. అప్పుడు సేవకుడు అన్నాడు, మరుసటి ఏట ఇదే ఋతువు నాటికి, ఇదే కాలం నాటికి నీ ఒడిలో ఒక చక్కటి బిడ్డ ఉంటాడు అని చెప్పి ఒక నోటి నుండి ఒక మంచి ప్రవచనం చెప్పి దైవజనుడు వెళ్ళిపోయాడు. మరుసటి సంవత్సరం ఇదే ఋతువు నాటికి, ఇదే కాలం నాటికి నీ చేతిలో ఏముంటారు? ఒక చక్కటి బిడ్డ ఉంటాడు, బాబు ఉంటాడు. సంవత్సరం వచ్చింది, ఆమె గర్భం దాల్చింది, నవమాసాలు మోసింది, బిడ్డను కన్నది, బిడ్డనామె కన్నది. చక్కటి ఆ సేవకుడు ఏ నోటి మాట అయితే పలికాడో ఆ నోటి మాట అక్షరాల నిజమైంది. ఇప్పుడు చెప్పండి, ఆమె బాధ ఏమైంది? ఆ మనసు ఏమైంది? ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఆమె జీవితంలో నమ్మదగిన వాడు, మన జీవితాల్లో కూడా నమ్మదగిన దేవుడు. హల్లెలూయా. ఆశ గల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. ఆ రీతిగా ఆమె దేవుని పని చేయడానికి ముందుకు వచ్చింది. నేనేమి చేయవలను, కుమారుడు లేడు, పెనుముడు చూస్తే వృద్ధుడు. ఆయన చెప్తాడు, మరుసటి ఏట ఇదే ఋతువు నాటికి కొడుకుని కంటారు. ఆ తర్వాత 4వ అధ్యాయం 20వ వచనంకి రాబోతాడికి ఒకనొక సందర్భాన్ని బట్టి కొడుకు చనిపోతాడు. వినండి, ఆ పుట్టిన బిడ్డే చనిపోతాడు. ఎంత బాధమ్మా! లేక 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 ఎన్నో ఆశలు ఆలోచనలు కలిగి ఉండి సంతానం పొందుకున్న, వృద్ధాప్యంలో సంతానం పొందుకున్న ఆమె కొడుకును కోల్పోయిన వెంటనే ఆ బాధ వర్ణనాతీతం కదా. ఆ దుఃఖాన్ని ఎవరు పోల్చలేరు కదా. అలాంటి పరిస్థితుల్లో ఏ దైవజనుడు ప్రార్థన ద్వారా ఆ కుటుంబంలో మేలు జరిగిందో అదే దైవజనుడు ప్రార్థన ద్వారా మరలా చనిపోయిన ఆ బిడ్డను మళ్ళీ బ్రతికించి ఆ తల్లిగారి చేతికి అప్పగించినట్లుగా బైబిల్ గ్రంథంలో చూస్తా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రత్యేకంగా జురుపాడు గ్రామంలో ఉన్న ప్రియ సహోదరి సహోదరులారా, మీ అందరికీ చెప్తా ఉన్నాను, మీ దైవజనుల మాట వినండి. దైవజనుడు చెప్పిన వాక్యాన్ని మీ హృదయంలో హత్తుకోనండి. దైవజనుడిని ప్రేమిస్తే నువ్వు దేవుణ్ణి ప్రేమించినట్టే. దైవజనుడికి నువ్వు సహాయకరంగా ఉంటే నువ్వు దేవుని సేవలో గొప్ప ఒక కుడిభుజంగా ఉన్నట్టే. సేవలో సహకరించండి. చేసిన ప్రతి పనిలో కూడా మీ సహాయ సహకారాలు అయ్యగారికి అందించండి, సామ్యూయల్ పాస్టర్ గారికి. ఈ మధ్య రీసెంట్గా విన్నాను, తన కుమారుడు ఉండేవాడు. చిన్న వయసులో ఆ కుమారుని పోగొట్టుకున్నారు పాస్టర్ గారు. చాలా బాధ, మనం వివరించలేము, వర్ణించలేము. కానీ మరలా దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని చక్కటి ఆశీర్వాదాలు వారికి దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. దేవుడు వారిని ప్రేమించడానికి సిద్ధంగా ఉన్నాడు. వారి ప్రతి ఆశ, ప్రతి కోరికను నెరవేర్చి ఉన్నతమైన స్థితిలో పాస్టర్ గారిని దేవుడు నిలవబెట్టబోతున్నాడు కదా. మేమందరం వచ్చింది సంఘాలను ప్రోత్సహించడానికి, సంఘాలను పురుగొల్పడానికి. ఒకవేళ ఆత్మీయ జీవితంలో మనం నీరసిల్లిపోతే వారిని మరలా తిరిగి రీబిల్డ్, రీబిల్డ్ అంటే తిరిగి మరలా కట్టడం, నిర్మించడం. మీరు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించండి, దేవుని ప్రేమలో ఎదగండి. ఆదివారం ఆరాధన పొరపాటును కూడా ఎన్ని పనులున్నా ఏం చేయకూడదమ్మా? ఎన్ని పనులున్నా ఆరాధన మానకూడదు, మానకూడదు. ఒక కమిట్మెంట్ రండి. ఈ మాటలు మేము ప్రతి చోట చెప్పడానికి వచ్చాం. దేవుడు ఈ రీతిగా ఎలీషా ప్రార్థన ద్వారా, దైవజనుడి ప్రార్థన ద్వారా ఆ గొండ్రలైన స్త్రీ జీవితంలో అద్భుతం చేశాడు. మరి ఆమె జీవితంలో చేసిన అద్భుతమైన కార్యాలు మన జీవితాల్లో కూడా యేసు నామములో జరుగునుగాక. ఏనా? నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతి వానికి అది నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మనల్ని విడువడు, మరువడు. సదాకాలం తన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. మీ అందరిని బట్టి మరొకసారి మా హృదయపూర్వకమైన వందనాలు. మరి.